ముక్కలు కోసి అందులో పెట్టాం. అందుకోసమే మనం అమ్మవారికి ఎటు ఆ యొక్క రాక్షసుల్ని సంహరించి వాళ్ళు ఆ రక్తం నేల మీద పడితే మళ్ళీ రాక్షసులు పుట్టుకొస్తున్నారట. అందుకని వాళ్ళు మళ్ళీ పుట్టకూడదని అమ్మ తాను వాళ్ళని సంహరించి ఆ మాంసాన్ని తాను తిని పద్దెనిమిది చేతులతో వాళ్ళ యొక్క రక్తాన్ని తాను స్వీకరించిందిట. అబ్బా, ఎంత గొప్ప పని చేసావమ్మా, మా కోసం మమ్మల్ని రక్షించటం కోసం తినకూడనటువంటి మాంసాన్ని స్వీకరించావు, తాగకూడనటువంటి రక్తాన్ని తాగావు. కాబట్టి నీ శరీరం బాగోవాలి, నువ్వు క్షేమంగా ఉండాలి, నువ్వు చల్లగా ఉండాలి, నువ్వు మాకు చల్లగా పందిరిలాగా మాకు చల్లనిదైనటువంటి జీవనాన్ని మార్గాన్ని ప్రసాదించిన నువ్వు కూడా మా అందరికంటే క్షేమంగా ఉండాలని అమ్మవారికి రక్తం తాగటం వల్ల, మాంసం తినటం వల్ల వచ్చేటువంటి రోగ రుగ్మతలు రాకుండా అమ్మవారికి ఇక్షుఖండాన్ని ప్రసాదంగా ఇచ్చాం. అంటే గుమ్మడికాయ తింటే ఏం తిరుగుతుంది? తినకూడని పదార్థాలు ఏమన్నా తింటే వాటి వల్ల శరీర ఆరోగ్యం పాడైతే అప్పుడు ఈ ఇక్షుఖండాన్ని కనుక పులుసులాగా పెట్టుకున్నాం అనుకోండి, మన అమ్మ ఏం చేస్తుంది? ఉగాది పండుగ రోజున రోజు సాంబార్ పెట్టిన ఆ రోజు మాత్రం గుమ్మడికాయ పులుసు పెట్టి పెట్టిస్తుంది కదా. కారణం ఏంటి? ఈ సంవత్సరం తిన్నదంతా కూడా దోషం పోవడానికి ఉగాది రోజున గుమ్మడికాయ పులుసు పెట్టుకొని తింటారు. అందుకోసమే ఇప్పుడు కూడా మనం అమ్మవారికి ఆ యొక్క రక్తాక్షీదేవి నమః, రక్తం ఓడుతూ ఆ రాక్షసుల్ని సంహరించిన అమ్మకి ఆ యొక్క ప్రసాదాన్ని చక్కగా ఇచ్చాం. అమ్మ అంత రౌద్ర ఆకారం నుంచి కాళికాదేవిగా మారిపోతుంది. కాళికాదేవి అంటేనే భయపడిపోతాం, అందులో రక్తాక్షిదేవి అంటే అస్సలు చూడలేం మనం. దేవతలందరూ కూడా యక్ష కిన్నెర కింపురుష గరుడ గంధర్వ దేవ దానవులందరూ కూడా అమ్మవారిని ప్రార్థించగా అమ్మవారు రక్తాక్షిదేవి నుంచి కాళికాదేవిగా మారబోతుంది. ధ్యానం.
ఓం బంధూక కాంచన నిభౌ రుచిరాక్షమాలాం పాశాంకుశౌ చ వరదాం నిజ బాహుదండై బిభ్రాణమిందు సకలా భరణౌ త్రినేత్ర మర్ధాం వికేశమనిశో వపురాస్రజామి. ఓం రాజౌవాచ స్వాహా.
ॐ विचित्रमिदमाख्यातं भगवन् भगवता मम देव्याश्चरितमाहात्म्यं रक्तबीजवधाश्रितं स्वाहा।
భూయశ్చేప్యామహం శ్రోతం రక్తబీజే నిపాతితే చకార శుంభో యత్కర్మ నిశుంభశ్చాతికోపనా స్వాహా.
ఋషిరువాచ స్వాహా.
చకార కోపమతులౌ రక్తబీజే నిపాతితే శుంభాసురో నిశుంభశ్చ హతే స్వన్యేషు చాహవే స్వాహా.
మన్యమానం అహం సైన్యం త్రిలోక్యమర్షమద్వహన్ అవధాపల్లి शुम्भोधा मुख्यया सुरसेनया स्वाहा।
तस्याग्रस्ततथा पृष्ठे पार्श्वयोश्च महाशुराः ततश्चौपुटः क्रुद्ध्वा हतुं देव्योमवाययुः स्वाहा।
आजगाम महावीर्या शुम्भो पशुबलैर्वृतः निहन्तुं चण्डिकां कोपात् कृत्वं युद्धं तु मातृभिः स्वाहा।
ततो युद्धमतीवाशी देव्या शुम्भनिशुम्भयोः सरवर्षमतीवोग्रं मेघयोरिव वर्षतोः स्वाहा।
चिच्छेदास्ताक्षरस्ताभ्यां चण्डिका सुशरोत्करैः ताडयामास स्वाङ्गेषु सहस्रौघैर्सुरेश्वरो स्वाहा।
निशुम्भो निशितं।